హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఇది మేము మా పెరటి పంటల మిద్దె మీదలో బీరకాయ వేసాము. బీర పాతులు వేసాము, వస్తున్నాయి. బీర వస్తుంది. ఇది మరి కొంచెం ఎరువు వేయాలి. అలాగే మనం న్యాచురల్గా ఏమి మందులు అది ఏమి వేయకుండా న్యాచురల్గానే పండిస్తాం. ఈ స్ప్రేలు గీలు అటువంటి ఏం కొట్టాం. మిర్చి కూడా వస్తుంది. ఇది వంకాయ, టమాటాలు కూడా మొదలైనవి. టమాటా కూడా వస్తుంది,
టమాటాలు కింద కూడా ఇగో
మొదలైనవి టమాటాలు కూడా ఇక్కడ కూడా.
ఈ సైడ్.
ఈ గోంగూర కూడా తీసేస్తాం. తోటకూర చూసారు ఎంత బాగా వచ్చిందో. తోటకూర కూడా ఈరోజు తీసేస్తాం. ఇది చుక్కకూర, పాలకూర, క్యా క్యాబేజీ కూడా రెడీ అవుతుంది. ఇది వంకాయ, బంతిపూలు, జామ కూడా చిగురు వస్తుంది. ఈ బెండకాయ కూడా కోసేస్తాం ఇవాళ. ఒక నాలుగు ఐదు ఉన్నాయి. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ కూడా మొదలైపోయింది. ఇదిగోండి పువ్వు, లోపల ఉంది పువ్వు చిన్నది, అదిగోండి. ఇది మళ్ళీ ఇక్కడ క్యాబేజీ వచ్చింది. ఇది మళ్ళీ క్యాలీఫ్లవరు. ఈ తోటకూర వదిలేసాం అలాగే, ఎంత పెద్ద అయిందో చూడండి తోటకూర. కొత్తిమీర కూడా వచ్చింది బాగానే, ఇక్కడ వస్తుంది కొత్తిమీర. ఇది కొత్తిమీర ఆకు చూడండి ఎంత బాగుందో న్యాచురల్గా. లైక్ చేయండి friend, thank you thank you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ తక్కువ ఉన్నారు.